ఆంధ్రప్రదేశ్లో కౌంటింగ్ ఫలితాలు వచ్చిన దగ్గర నుంచి ఏ స్థాయిలో హింస జరుగుతుందో మనం చూస్తూ ఉన్నాం. అండ్ రాష్ట్ర వ్యాప్తంగా మరింత తీవ్ర చర్చనీయాంశం అవుతున్న నియోజకవర్గం పుంగనూరు. కారణం అక్కడ నుండి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తుండడం, చంద్రబాబు నాయుడు గారి సొంత జిల్లా కావడం, అక్కడే అదే ఎంపీ నియోజకవర్గంలో పుంగనూరు ఎంపీగా ఉన్న రాజంపేట నుండి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తూ ఉండడం, అండ్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి స్టూడెంట్ లెవెల్ స్టూడెంట్ దశ నుండి ఉన్నటువంటి వైరం, వీళ్ళు స్టూడెంట్స్ స్టూడెంట్ పాలిటిక్స్ చేసిన దగ్గర నుంచి రకరకాల కారణాలు అనుకోండి. అండ్ పుంగనూరులో అప్పుడు చంద్రబాబు నాయుడు గారి పర్యటన సందర్భంగా అక్కడ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి చల్లబాబు నేతృత్వంలో టీడీపీ వీళ్ళు పోలీసుల మీద దాడులు చేయడం, మనం ఆ విజువల్స్ అన్ని కూడా చూసాక ఏ స్థాయిలో పోలీసుల మీద దాడి చేశారు. ఒకరి కన్ను పోయింది, ఒకరి కన్ను పోయింది, ఏకంగా నెత్తి ఎట్లా పగలగొడితే పోలీసులు పరిగెత్తారో చూసాం. ఈ అన్ని విజువల్స్ మనం చూసినవే. పోలీసుల మీద దాడి చేసినందుకు అక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు కొందరి మీద కార్యకర్తల మీద కూడా కేసులు పెట్టారు. సరే, ఇదంతా అయిపోయింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత పుంగనూరు టార్గెట్గానే చాలా తీవ్రమైన రాజకీయం నడుస్తుంది. ఏ స్థాయిలో అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని అక్కడికి వెళ్ళనిస్తలేరు, ఎంపీ మిథున్ రెడ్డి గారిని అక్కడికి వెళ్ళనిస్తలేరు. వాళ్ళిద్దరిని అక్కడికి వెళ్ళనీయకుండా తెలుగుదేశం పార్టీ వీళ్ళు అటు వైసీపీ కౌన్సిలర్లను, మున్సిపల్ చైర్మన్లను, ఇప్పుడు పంచాయతీ సర్పంచులను కూడా రాజీనామా చేస్తారా, లొంగిపోయి మా వైపు వస్తారా, వాళ్ళకి అల్టి వాళ్ళకు ఒక అల్టిమేటం ఇస్తూ ఉన్నారు. రాజీనామా చేస్తారా, మా వైపు వస్తారా, ఏంది మీకు ఇంత డెడ్ లైన్ పెడుతున్నామని. చివరికి అక్కడి నుంచి ఇంకా దారుణమైన సోర్స్ అంటే ఇన్ఫర్మేషన్ అందుతుంది కొన్ని సోర్సెస్ నుండి. చివరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతుదారులుగా ఉన్న వాళ్ళు వ్యాపారాలు ఓపెన్ చేసి చేసుకోవాలి అన్న మాకు నెల కింద కప్పం కడితేనే ఓపెన్ చేపిస్తాం, లేకపోతే చేయనీయమని చెప్పి వాళ్ళని బెదిరిస్తున్నారన్న ఇన్ఫర్మేషన్ కూడా మనకు అందుతుంది. ఇదే జరిగితే ఇంతకుమించి దారుణం మరొకటి ఉండదు. ఇటువంటి పరిస్థితుల మధ్య ఆయన వైసీపీ నాయకులు వెళ్ళి వాళ్ళకు కేడర్ అండగా ఉందామంటే హౌస్ అరెస్ట్ చేస్తున్నారు. అసలు పోలీసులు మీరు అద్భుతం లేండి, హౌస్ అరెస్ట్ చేస్తూ ఉన్నారు. ఈ పరిస్థితుల్లో మీడియా సమావేశం పెట్టినటువంటి ఎంపీ మిథున్ రెడ్డి గారు తిరుపతిలో చాలా క్లియర్గా ఆయన చెప్పింది ఒకటే, ఇళ్ళకెళ్ళి దాడులు చేస్తున్నారు, బెదిరిస్తున్నారు, కొడుతున్నారు, ఆస్తులు ధ్వంసం చేస్తూ ఉన్నారు. వైసీపీ సానుభూతి పరులుగా ఉన్న వాళ్ళు ఇళ్ళ దగ్గరకు వచ్చి బర్రెలు ఆవులు తీసుకొని వెళ్ళిపోతున్నారట. ఇదేంద్రా బాబు, బీహార్లో కూడా మనం విని ఉండం, అవి అవి తీసుకొని వెళ్ళిపోతున్నారట. వాటి ఆవులను బర్రెలను అడ్డం వస్తే కొడుతున్నారట, వాటిని పట్టుకెళ్ళిపోతున్నారు.
చెట్లు నరికేస్తున్నారు, దారుణ దారుణంగా దాడులు చేస్తూ ఉన్నారు. వీటన్నిటినీ అడ్డుకొని మా క్యాడర్ని మేము పరామర్శిద్దామనుకుంటే మమ్మల్ని వెళ్ళనీయట్లేదు. ప్రతిదీ స్పీకర్ దృష్టికి తీసుకెళ్తాను, రాష్ట్రపతి దృష్టికి తీసుకెళ్తాం. కానీ ఫైనల్గా ఒకటైతే చెప్పదలుచుకున్నాం, ఎన్ని కేసులు పెడతారో పెట్టండి, నా మీద కేసు పెడతారా, జైలుకు పంపుతారా, చంపేస్తారా, చంపేయండి, చంపేస్తే చంపేయండి, కేసులు పెట్టి జైలు వేస్తే వెయ్యండి. కానీ ఒకటే గుర్తుపెట్టుకోండి, మరీ ముఖ్యంగా ఇవన్నీ చేసి ఏదైనా పదవి తీసుకొని అని తీసుకుందామనే ఆలోచన ఏమైనా ఉందేమో అక్కడ టీడీపీ ఇన్ఛార్జ్గా ఉన్న చల్లాబాబుకు మరి కొందరికి చెబుతూ ఉన్నాం, మేము నిక్కర్లు వేసుకున్నప్పటి నుంచి చూస్తూ ఉన్నాం మిమ్మల్ని, మేము అధికారంలో ఉన్నప్పుడు ఇటువంటివన్నీ జరగలే. నువ్వు పోలీసుల మీద దాడి చేసి వెళ్ళావు ఒక జైలుకు, ఓ పనికిమాలిన మీడియా పనికిమాలిన విషయాలన్నీ చూపెట్టి అదే నిజమని చెప్పి భ్రమలో ఉంచేద్దామని కూడా ఎన్ని రోజులు ఉంచుతారో ఉంచండి. కానీ ఆ చల్లాబాబుకు టీడీపీ ఇన్ఛార్జికి వీళ్ళకు ఒకటే చెబుతున్నాం, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అండతో చంపేసినా కేసులు పెట్టి జైల్లో వేసినా గుర్తుపెట్టుకో, పది మంది ఉన్నాం మా ఇంట్లో, మేము పది మంది ఉన్నాం. మమ్మల్ని చంపితే మా అమ్మ వస్తుంది, మా భార్య వస్తుంది, ఎవరెవరు బయటకు వస్తారు. రాజకీయం చేస్తూనే ఉంటాం. ఈరోజు అధికారం లేకపోవచ్చు, మళ్ళీ అధికారం వస్తుంది, రాజకీయం అయితే చేస్తూ ఉంటాం. కానీ అప్పుడు నీ మీ పరిస్థితి ఏందో మీరు చూసుకోండి, అప్పుడు మీ పరిస్థితి ఏందో మీరు చూసుకోండి. మమ్మల్ని చంపితే పది మంది ఉన్నాం, జైల్లో వేస్తే ఏంటి, ఎవరెవరు మా కుటుంబంలో నుంచి వస్తారు, రాజకీయం అయితే చేస్తాం. అప్పుడు మీ పరిస్థితి ఏంటో తర్వాత కాలం మారిన తర్వాత అప్పుడు చూసుకోండి. రాజకీయం చేసుకోండి, ఇబ్బంది లేదు. కానీ ఇంత అరాచకం, ఇంత దుర్మార్గం, ఇంత నీచానికి పాల్పడడం ఏదైతే ఉందో, నువ్వు పోలీసుల కన్ను పోగొడితే, పోలీసుల మీద దాడులు చేస్తే, పోలీసుల తలకా పాల్గొడితే వాళ్ళు కేసులు పెట్టారు. అంతేగాని మేము ఒక కార్యకర్త ఇళ్ళకి వెళ్ళి కొట్టడాలు, ఒక కార్యకర్త ఇళ్ళ ఆస్తులు ధ్వంసం చేయడాలు ఎప్పుడూ చేయలేరు. కానీ ఇవన్నీ ప్రతిదీ కూడా రికార్డెడ్, ప్రతిదీ కూడా నోట్ చేసి పెట్టుకుంటాం. చంపినా పర్లేదంటున్నా, చంపినా పర్లేదంటున్నా, ఇక మీ ఇష్టం అని చెప్పారు ఆయన ఫైనల్గా. మరి ఎంతవరకు ఆయన మీదపడి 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 వరుస పెట్టి దాడులు చేస్తూ ఉంటే మరి ఇటువైపు వీళ్ళకి ఏం అనిపించదా? అధికారం శాశ్వతం కాదు కదా. మళ్ళీ ఆ తర్వాత పరిస్థితి ఏంటి? వీళ్ళోకేనేమో నాయకులుగా ఉన్నవాళ్ళు, వాళ్ళని నమ్మి కార్యకర్తలు ఈ పని చేస్తూ ఉంటే వాళ్ళ పరిస్థితి ఏంటి? వద్దురా అయ్యా, ఎవరైనా ఇవన్నీ చేయకూడదు. అందుకే నెత్తి నోరు మొత్తుకునేది, ఎవరూ చేయకూడదు ఇవన్నీ, తప్పు, దుర్మార్గం. ప్రజాస్వామ్యబద్ధంగా ఉండాలి ఏదైనా. ప్రభుత్వాలు వస్తే దాడులు చేసాక అధికారం వచ్చేది.
అధికారం ఇచ్చేది కొట్టేక, పొడిసేక, ఆస్తులు ధ్వంసం చేసాక, ఇళ్ళ దగ్గర ఉన్న బర్రెలు ఆవులు తీసుకొని వెళ్ళిపోయాక, ఇళ్ళలో పోయి కొట్టేక అధికారం వచ్చేది. ఈ కథలు ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఎవరైనా కానీ ఏంటి అంటున్నా అంటే ఒకటి పెద్ద ప్యాషన్ అయిపోయింది. అప్పుడు జరిగినప్పుడు ఏం చేసి అప్పుడు అరే జరిగింది ఏదో చూపెట్టండి రా బాబు, ఎవరైనా ఉంచుకున్నారని చెప్పి ఒకటి రెండు జరిగాయేమో, ఈ ఏమంటారు ఉంచుకునే దాని రిలేటెడ్, లేకపోతే ఆర్థికపరమైన విషయాలు రిలేటెడ్ ఒకటి రెండు ఏమైనా జరిగినాయేమో, ఫస్ట్ నుంచి వచ్చినాయన్న పాత కక్షలు రిలేటెడ్ ఒకటి జరిగినాయేమో. అలా కాకుండా ఈ రాజకీయాధిపత్యంతో అధికారం వచ్చిందని చెప్పి ఇంతగానం జరిగినటువంటి చూపెట్టండి రాయి అంటే ఒకటి చూపెట్టరు. అసలు అదే అద్భుతం, ఒకటి చూపెట్టరు. పైపెచ్చు అరే మనం అప్పుడే పుంగనూరు అప్పుడే చూసాం కదా, పోలీసుల కన్ను పోగొట్టడం అబద్ధమా? పోలీసుల తలకాయలు పగలగొట్టడం అబద్ధమా? పోలీసులు ఇట్లా ఇట్లా అడ్డ పెట్టుకొని ఎక్కడికెక్కడ పరిగెత్తారు కదా, ఇట్లా ఇట్లా నెత్తి మీద అడ్డ పెట్టుకొని. ఇవన్నీ అబద్ధాలు? అన్నీ నిజాలే కదా, ఇవన్నీ నిజాలే. అధికారంలో లేనప్పుడు కూడా ఈ స్థాయిలో చేశారు కదా. మరి ఏదో పనికి మాలిన టీవీ ఛానళ్ళు, కొన్ని పత్రికలు ఏమీ లేకుండా అరాచకం, రాజారెడ్డి రాజ్యాంగం, దారుణం, దుర్మార్గం అని రాసుకుంటూ పోతే జనాలు ఇంకా ఆడ అవి చూస్తున్నా అని చెప్పి నమ్మేసి ఎర్రి ఎర్రి ఎర్రిపప్పలు కొందరు. దాడులు ఎప్పుడూ మంచిది కాదు. చట్టాలను చేతిలోకి తీసుకొని ఈ విధమైన హింస మంచిది కాదు. ఆస్తుల విధ్వంసం మంచిది కాదు. ఈరోజు కాకుండా రేపు కాకుండా ఐదేళ్ళు కాకుండా పదేళ్ళు కాకుండా అధికారం వస్తే తర్వాత రంగాన్ని గుర్తుపెట్టుకుంటారు కదా, గుర్తుపెట్టుకుంటారు కదా. ఎందుకు గుర్తుపెట్టుకో? ఇప్పుడు మా నాయనకో మీ నాయనకో ఎవరు మంచి చేశారు ఎవరు చెడు చేశారు అన్నది మనకు తెలియదా? ఎవరైనా అదే పని చేస్తారు కదా, గుర్తుపెట్టుకుంటారు కదా, అందరి చేతిగానే వాళ్ళు ఉండరు కదా. అటువంటివన్నీ మంచిది కాదు. సమాజంలో ఎప్పుడైనా కనుక అధికారం అనేది బాధ్యతను పెంచే విధంగా ఉండాలి. కానీ ఇటువంటివన్నీ ఏంటి? ఇళ్ళ దగ్గర ఆవులు బర్రెలు తీసుకెళ్ళిపోవడం ఏంటి స్వామి? హట్.